Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Telangana state level police recruitment board TSLPRBకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి, హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ సంబంధించిన ట్రైనింగ్ సంబంధించిన లిస్ట్ అనేది రావడం జరిగింది. వాటికి సంబంధించి ఇక్కడ హైదరాబాద్ సంబంధించి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వాటికి సంబంధించి ఒకసారి క్లియర్ వీడియోలో చూద్దాం. ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు అండి. In the continuation of the memo vide reference sixth cited, the following 84 candidates are selected to the post as mention against their names అంటూ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. టోటల్గా 84 క్యాండిడేట్స్ అయితే ఇక్కడ సెలెక్ట్ అయినట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక మెమో అయితే జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇక్కడ మీ యొక్క name of the candidate, post selected, అలాగే యూనిట్ సెలెక్టెడ్ ఫర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ క్లియర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి కింద డిస్క్రిప్షన్ ఉంటుంది పీడిఎఫ్, ఒకసారి మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. క్లియర్గా అన్ని డిపార్ట్మెంట్లు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. Constable and prohibition excise and AR సంబంధించి, టీఎస్ఎస్పికి సంబంధించి, అలాగే సివిల్కి సంబంధించి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే it is request to send the applications and check list bunches of the above table and serial number 57 and 70 to the Additional Director General of Police and TSSP battalion సంబంధించి కూడా ఫ్యాక్స్ మెసేజ్ అనేసి షేర్ చేయడం అయితే జరిగింది. The selection order may be issued the above candidates by the concerned appointing authorities and send them the for induction training in consultation with IGP training center అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగిందండి. ఈ 84 క్యాండిడేట్స్ సంబంధించి కూడా త్వరలోనూ ట్రైనింగ్ ఉండే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక ఇది వచ్చేసి TSLPRB నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. Okay friends, thank you everyone. జై హింద్.